Welcome to Telugu spicy food channel.
Pink కలర్లో ఉండే కనుపు చిక్కుళ్ళ కూర తయారు చేసుకుందాం. ఇవి మేము రాజమండ్రి నుంచి తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ శీతాకాలంలో ఎక్కువగా దొరుకుతాయి చిక్కుళ్ళు. తర్వాత ఈ విధంగా చిక్కుడుకాయను ఒలుసుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నాను, ఒక కడాయి పెట్టుకున్నాను, రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, ఓ పావు టీ స్పూన్ జీలకర్ర, ఓ పావు టీ స్పూన్ ఆవాలు. కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగానే మనం పెద్ద సైజు అయితే ఒక ఉల్లిపాయ, లేకపోతే చిన్న సైజు అయితే రెండు చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేస్తున్నాం. మూడు పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకుని వేసి కొద్ది బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా బ్రౌన్గా వేగిన తర్వాత చిక్కుడుకాయలు కడుక్కుని శుభ్రం చేసుకున్నాయి ఇప్పుడు వేసుకుందాం. ఈ స్పూన్తో సాల్ట్ వేసుకుందాం. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు ఈ రెండు టమాటాలు ఇలా చాప్ చేసుకుని పెట్టుకోవాలి, అవి వేస్తున్నాను. మరి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇలా బాగా మగ్గిపోయాక, ఇలా నూనె తేలాక టమాటో కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ కారం, అన్నీ బాగా కలుపుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇంకా అసలు వాటర్ పోయే అవసరం లేదు, బాగా కుక్ అయిపోతుంది. ఇలాగా చిక్కుడుకాయ ఇగురు ఇలా చేసుకుని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అంతే. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై కూర రెడీ.